పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రియమైన దేవుని విశ్వాసులందరకు వందన మరనాతలు తెలుపుతూ 2025 మే 3వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం 27వ వచనము. నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనము నమ్ముకున్న దేవుడు రక్షణ ఇచ్చే దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి అని ఆయనకు పేర్లు కలవని యెషయా ప్రవక్త యేసుక్రీస్తు ప్రభువు కొరకు ప్రవచించెను. ఆయన ఆశ్చర్యకరుడు కనుకనే మన జీవితంలో లెక్కలేనన్ని ఆశ్చర్యకార్యములు పొందుచున్నాము. అనుకోకుండా ఊహించని విధముగా గొప్ప కార్యములు జరిగితే అవి ఆశ్చర్యకార్యములై ఉన్నవి. మన స్థితిని బట్టి గతిని బట్టి మనం ఆశపడినను కోరుకున్నను ఒక్కోసారి ఆ కార్యములు జరగవు, జరగకపోవచ్చు. దేవుని మీద విశ్వాసం ఉన్నను అందుకొనలేకపోతున్నాము అనే నిరుత్సాహం కలిగి ఉంటాము. అయితే మనము నమ్ముకున్న దేవుడు ఆశ్చర్యకరుడు కనుక మనము ఊహించలేనంత ఆశ్చర్యకార్యములు మన ఎడల చేయువాడై ఉన్నాడు. అవి పొందిన వారముగా, పొందబోయే వారముగా పొంది ఉన్నామని దృఢ విశ్వాసంతో కొనసాగితే తప్పక త్రియేక దేవుడు అనుగ్రహించి సాక్షులుగా నిలుపువాడై ఉన్నాడు. వాటిని నిరంతరము ధ్యానించుకునేవారముగా దేవుని వాక్య వాగ్దానము పట్టుకున్న మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాము. కావున మన నోట ఆనందగానములు చేసే విధముగా అద్భుతకరమైన ఆశ్చర్యకరమైన కార్యములను అద్భుతకరుడైన దేవుడు తన కృపా వాత్సల్యతలను అనుగ్రహించి మెండుగా దీవెనలను కుమ్మరించును గాక. ఆమెన్. కావున మన నోట ఆనందగానములు చేసే విధముగా అద్భుతకరుడైన దేవుడు తన కృపా వాత్సల్యతలను అనుగ్రహించి మెండుగా దీవెనలు కుమ్మరించును గాక. ఆమెన్. ప్రార్థన. సర్వోన్నతుడా, కృపోన్నతుడా, సర్వాధికారి, నీ ఉచితమైన కృపతో నేటి దిన వాక్య వాగ్దానము ఇచ్చి మమ్ములను సంతృప్తిపరిచిన తండ్రి, నీకు వందనములు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నీ కార్యములు ఎంతో ఉన్నతమైనవి. అట్టి ఉన్నతమైన ఆశ్చర్యకార్యములను పొందగల శక్తిని మాకు అనుగ్రహించుమని త్రియేక దేవుని నామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. ఈ రోజంతయు నీ కృపా భాగ్యములను మా వెంట తోడుగా నిలుపుమని కోరుతున్నాం తండ్రి. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.